హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే గార్డెనర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. చిన్న టిప్తో మొక్క నిండా పువ్వులు అన్నమాట, ఆకులు కనబడకుండా పువ్వులు విరగబుస్తాయి. ఈ టిప్ని ఇష్టమైన వారు ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. చామంతి మొక్కలు ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఈ టిప్ని ఫాలో అవుతే సీజన్ అంతా పువ్వులు అనేది మన గార్డెన్కు ఎంతో అందాన్ని ఇస్తాయి. ఈ టిప్ సీజన్ మొదట్లోనైనా వాడచ్చు, అలాగే మధ్యలో కూడా యూజ్ చేయొచ్చు. చాలా పవర్ఫుల్గా బాగా పనిచేస్తుంది. ముందుగా నేను బనానా తొక్కలని తీసుకుంటున్నాను. ఇంట్లో ఉన్న బనానాలు తొక్కలు తీసి మనం పడేస్తూ ఉంటాము, అలాగ అస్సలు పడేయకూడదు. గార్డెనర్స్కి మోస్ట్ యూజ్ఫుల్ టిప్ అనమాట ఈ బనానా తొక్కలతోని. చాలా పవర్ఫుల్గా మొక్కలకి పనికొస్తుంది. మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు ఈ అరటిపండు తొక్కలో ఉంటాయి. అరటిపండు తొక్కలో పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. పుయ్యని మొక్కలు కూడా చక్కగా పూస్తాయి. చామంతి మొక్కనే కాదు, ఏ మొక్కకైనా ఇవ్వచ్చు. నేనైతే ఈ చామంతి మొక్కకి ఇవ్వడం జరిగింది. ముందుగా అరటిపండు తొక్కలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని అరటిపండు తొక్కలు మునిగే వరకు నీళ్ళు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు ఈ బౌల్ని పక్కన పెట్టుకుంటే తొక్కల్లో ఉన్న సారం అనేది నీళ్ళలోకి దిగుతుంది. ఈ అరటిపండు తొక్కల సారం దిగే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ అనమాట. నేను డ్రై ఫ్రూట్స్ నానబెట్టడం జరిగింది. ఆ నానబెట్టిన నీళ్ళు ఇవి. ముందుగా నీళ్లు వేసి కడిగి ఆ తర్వాత మరికొన్ని నీళ్లు వేసి నానబెట్టడం జరిగింది. ఆ నీళ్లను పడేయకుండా ఇలా మొక్కలకు కూడా యూజ్ చేస్తే చాలా బాగా పనికొస్తాయి. ఈ డ్రై ఫ్రూట్స్ నీళ్ళలో మినరల్స్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇలా మనం చెప్పుకోలేని న్యూట్రిషన్స్ ఉంటాయన్నమాట. మనిషికి ఎలాగైతే ఉపయోగపడతాయో డ్రై ఫ్రూట్స్, అలాగే ఈ నీళ్ళు కూడా మొక్కలకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ నానబెట్టిన నీళ్ళను పడేయకుండా తొక్కలు నానబెట్టిన నీళ్ళలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ తొక్కలు నానబెట్టిన నీళ్ళు అయితే మంచి బ్రౌన్ కలర్లో వచ్చాయి. చెప్పాలంటే కాఫీ డికాషన్లా ఉంది. ఇలా వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నీళ్ళను కూడా వేసుకోవాలి. ఈ రెండు కలిపితే మొక్కలకు మంచి ఫెర్టిలైజర్గా పనికొస్తుంది. పుయ్యని మొక్కలకే కాదండి, పూస్తున్న మొక్కలకి ఇచ్చిన మరిన్ని పూస్తాయి అన్నమాట పువ్వులు. సీజనల్ మొక్కలకు, రెగ్యులర్గా పూసే మొక్కలకు వేటికైనా సరే ఈ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు. మొక్కలకు మంచి ఎరువుగా బనానా పీల్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ బనానా ఫెర్టిలైజర్ని గరిటెతో పాటు నేను కొద్ది కొద్దిగా వేస్తున్నాను. చాలా తక్కువ ఇచ్చుకోవాలి. ఇలా ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మొక్కను డిస్టర్బ్ చేయకుండా, ఎక్కువ వాటర్ ఇవ్వకుండా అలానే ఉంచేయాలి. ఇలాంటి ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత ఆ రోజంతా మరే వాటర్ కూడా పోయకుండా ఉండాలి.
అప్పుడే మన ఫెర్టిలైజర్ చక్కగా పనిచేస్తుంది, రూట్స్కి అందుతుంది. ఇలాంటి ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ని గుల్లగా చేసుకోవాలి. నా మొక్కలకైతే సాయిల్ ఖచ్చితంగా గుల్లగానే ఉంటుంది. సాయిల్ గుల్లగా ఉండడం వల్ల రూట్స్కి గాలి అనేది కూడా తగులుతుంది. గాలి కూడా చాలా ఇంపార్టెంట్ అండి వేర్లకు. ఇలాంటి టిప్స్ ఫాలో అవుతే సీజన్ అంతా పువ్వులు విరగబూస్తూనే ఉంటాయి. ఎంత అందమైన పువ్వులో చూశారు కదా. మీకు కూడా ఇలాంటి అందమైన పూలు మొక్క నిండా కనబడాలంటే, అది కూడా ఆకు కనబడకుండా పువ్వులు కనబడాలంటే తప్పకుండా ఈ ఫెర్టిలైజర్ని ఇచ్చి చూడండి. మీ గార్డెన్ ఈ పూల అందంతో నిండిపోతుంది. పువ్వులు ఎక్కువగా పుయ్యాలంటే ఇలాంటి ఫెర్టిలైజర్ ఇవ్వడం ఎంత ముఖ్యమో అలాగే ఎక్కువగా ఎండలో పెట్టడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎండ పువ్వుల రంగును బ్రైట్నెస్గా మార్చుతుంది. అందుకే ఖచ్చితంగా ఎండలో ఉంచాలి మొక్కలు. అలాగే ఎక్కువ పువ్వులు పూయడానికి కూడా ఈ ఎండ అనేది దోహదపడుతుంది. నెలకి రెండు సార్లైనా ఇలా మనం సాయిల్ని గుల్లగా చేసుకోవాలి. మొక్క వేసేటప్పుడే సాయిల్ అనేది గుల్లగా ఉంటే ఆ మొక్క అనేది చిన్న మొక్క అయినా సరే మంచి రిజల్ట్ని మనకిస్తుంది. ఈ మొక్కను ఈ పువ్వులను చూస్తే మీకేమనిపిస్తుందో చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. చూస్తున్నారు కదా ఈ beetroot కలర్ చామంతులు ఎంత అందంగా ఉన్నాయో. మరి ఇంత అందమైన పువ్వులు మీకు పూయాలంటే తప్పకుండా ఈ టిప్ని ఫాలో అయ్యి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఆనందంగా ఉండాలంటే కొద్దిసేపు మొక్కలతో గడపండి.